వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ దోసకాయ పచ్చడి కలుపుకొని తింటే తృప్తిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ప్యాన్లో మూడు స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఎర్రగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, అలాగే ఈ పచ్చడిని మరింత రుచిగా చేయడానికి వంకాయల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ పచ్చడికి తీసుకున్న ఒక దోసకాయలో సగం దోసకాయని ఇలా పెద్ద ముక్కలుగా, అలాగే ఇంకో సగం దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వంకాయలు కాస్త మగ్గిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, రెండు టమాటాలు, కొంచెం చింతపండు వేసి టమాటాలు దోసకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఏ రోటి పచ్చడైనా కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో తీసుకున్న నువ్వుల్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక వేయించి పెట్టుకున్న టమాటా దోసకాయ మిశ్రమం కూడా వేసి తగినంత ఉప్పు వేసి మధ్య మధ్యలో ఆపుతూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకున్నాక ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడి, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న దోసకాయ ముక్కలు వేసి కలుపుకోండి. అక్కడక్కడ దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.